శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. శ్రీ వెంకటేశాయ మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, చైత్రమాసం కొనసాగుతుంది. ఈరోజు శనివారం, తిథి తదియా ఉన్నది, నక్షత్రం జ్యేష్ఠ. ఈరోజు మరో విశేషం సంకటహర చతుర్థి పండుగ. విఘ్నేశ్వర స్వామి వారి యొక్క కరుణా కటాక్షాన్ని పొందడానికి ప్రతివారు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించుకోవడానికి అనుకూలంగా ఉన్నది. స్వామివారి సంపూర్ణమైనటువంటి కటాక్షం అందించేటువంటి పరమ పవిత్రమైన పావన పునీతమైనటువంటి రోజు సంకటహర చతుర్థి. విఘ్నేశ్వర స్వామి యొక్క సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినటువంటి వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. స్వామివారి యొక్క సంపూర్ణ కటాక్షము లభిస్తుంది. సకల విఘ్నములు తొలగి ఆయుహు, ఆరోగ్యం, ఐశ్వర్యం, వస్తు వాహనాదులన్నీ కూడా మనకు లభించాలి అంటే సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించుకోవడం ఎంతైనా శ్రేయస్కరమైనటువంటి వ్రతములలో గొప్పదిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈరోజు శనివారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారి మీద కూడాను శనిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఎవరి శనీశ్వరుడు? కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడు శని బాధల నుండి మనల్ని కాపాడడానికి కలియుగ దైవంగా మనకు ఆవిర్భవించాడు. కృతేతు వరదో దేవ త్రేతాయాం రంగనాయక ద్వాపరాంతే జగన్నాథ కలౌ వెంకటనాయక. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఈ శనివారం ఈతి బాధలను తొలగించడానికి ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశాయ నమో నమః అని చెప్పుకోవడం వలన మనకు సంసార బాధల నుండి, సకల సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. మరి శనీశ్వరునికి ఇష్టమైనటువంటిది అధిష్టాన దైవం బోళాశంకరుడు. శని బాధల నుండి విముక్తిని పొందడానికి బోళాశంకరునికి పంచామృతాలతో అభిషేకం చేసిన ఒక చెంబు నీళ్లు తీసుకొని స్వామివారికి అభిషేకం చేసినట్లయితే చెంబు నీళ్లకే ఉబ్బి తబ్బిబ్బై వరాలు ఇచ్చేటువంటి వాడు బోళాశంకరుని కటాక్షం కూడా కలిగించేటువంటి రోజు ఈ యొక్క శనివారం రోజు. మరి ఇక ఈరోజు కర్కాటక లగ్నం ఉన్నది. ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు వ్యాపారులకు శుభదాయకంగా ఉన్నది. మరి చైత్రమాసం అంటేనే సీతారాముల కళ్యాణం జరిగినటువంటి మాసం కావున శ్రీరాముని చైత్రరథం అరవై వేల సంవత్సరాలు అఖండ భారతావనిని ధర్మంతో పరిపాలించినటువంటి చైత్రరథం ప్రవహించినటువంటి ప్రయాణించినటువంటి పునీతమైనటువంటి ఈ భారత క్షేత్రంలో, ఈ పుణ్యభూమిలో, కర్మభూమిలో ప్రతివారు కూడాను శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ. శివుని హృదయంలో విష్ణు ఉంటాడు. విష్ణోశ్చ హృదయం శివ, విష్ణు హృదయంలో శివుడు ఉంటాడు. శివకేశవ యోరభేద, శివకేశవులకు భేదమే లేదు. కావున అంత విశేషమైనటువంటి విషయాలను మనం ఈ శనివారం చర్చించుకుంటున్నాం. మరి ఇక పన్నెండు రాసుల వారు కూడా ఒక పంతొమ్మిది వేల సార్లు శని జపాన్ని చేయడం వలన శనిగ్రహం శుభ ఫలితాలను కలిగిస్తుంది. మరి శనీశ్వరుని యొక్క జపం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తండ సంభూతం తం నమామి శనైశ్వరం. నీలవండ నీలవర్ణం అంటే ఇష్టమైనటువంటి వాడు శనీశ్వరుడు. అంజన సమాభాసం, అంజనం అంటే కాటుక, కాటుకతో సమానమైనటువంటి విధంగా నల్లగా ప్రకాశించేటువంటి వాడు ఈ శనీశ్వరుడు. రవిపుత్రం సూర్యుని కుమారుడు, యమాగ్రజం యముని సోదరుడు, తం నమామి అతనిని నేను నమస్కరించుచున్నాను. శనైః చరం మెల్లిగా కదిలేటువంటి ఓ శనిదేవా నన్ను కటాక్షించు అని చెప్పి ఈ ధ్యాన శ్లోకానికి తాత్పర్యం. మరి ఈరోజు పన్నెండు రాశుల వారి యొక్క శుభాశుభ ఫలితాలను మనం చూసినట్లయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు జయమున్నది. అనుకున్న పనులన్నీ కూడాను సాఫీగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారులకు, ఉద్యోగులకు, విద్యార్థులకు, న్యాయవాదులకు, అన్ని రంగాల వారికి ఈరోజు చాలా శుభసూచకంగా ఉన్నది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు విందు వినోదాలుంటాయి. బంధువులతో సఖ్యత, స్నేహభావాలుంటాయి. అందరితో కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి ఈరోజు శుభదాయకంగా ఉన్నది. అనుకున్న చోటికి మీరు ప్రయాణించడానికి ప్రయాణాలలో సుఖం, ఆనందం కలుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి గురుగ్రహము, శుక్రగ్రహము అనుకూల ఫలితాలను కలిగించింది. కావున మీరు అనుకున్నటువంటి విధంగా రెట్టింపు లాభాలను పొందగలుగుతారు. లక్ష్మీ నారాయణుల యొక్క కటాక్షము మీకు ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన ఈ మిథున రాశి వారికి ఈరోజు మరింత మేలైన శుభ ఫలితాలు ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్నింట లాభము, కొన్నింట సమస్యాస్పదంగా కొనసాగుతుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వారికి సూర్య ఆరాధన చేయడం వలన ఈ రోజంతా మేలైన శుభ ఫలితాలు కలుగుతాయి. సూర్యుని ఎదురుగా నిలబడి భాస్కరాయ దివాకరాయ శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః, రవయే తపనాయ నమః అని చెప్పి సూర్యునికి ఎదురుగా నిలబడి భాస్కరుని స్మరించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజంతా కూడాను సుఖ భోజనం, సుఖమైనటువంటి విశ్రాంతి లభించుతుంది. కోరినటువంటి విధంగా మంచి రుచులను ఆస్వాదిస్తారు. సుఖమైనటువంటి శరీరానికి విశ్రాంతి ఈరోజు లభించుతున్నది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ రోజంతా కూడాను ఆభరణాల మీద మక్కువ కలుగుతుంది. ఆభరణాలు ధరించాలని, ఆభరణాలు నూతన ఆభరణాలు కొనాలనే అటువంటి ఆలోచన కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్వర్ణ ఆభరణాల మీద మక్కువ కలిగి ఉంటారు. రుచికరమైనటువంటి భోజనాన్ని ఈరోజు ఆస్వాదిస్తారు. మంచి మిఠాయిలను పంచుతారు, రుచిని ఆస్వాదిస్తారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు సమస్యలు ఉంటాయి. గడ్డు కాలం అన్నట్లుగా ఉంటుంది. దాన్ని అధిగమించడానికి సాయినామ స్మరణ చేయండి, గురునామ స్మరణ చేయండి, దత్తాత్రేయ నామ స్మరణ చేయండి, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వలన ఈ వృశ్చిక రాశి వారికి ఈ రోజంతా అనుకూలమవుతుంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి ఈ రోజంతా కూడాను అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. శుభం వరిస్తుంది, జయం వరిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈ రోజంతా జయాన్ని పొందుతారు, సుఖాన్ని పొందుతారు, ఆనందాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు కోరినటువంటివి చోటికి ఈరోజు ప్రయాణం చేయడానికి అనుకూలంగా ఉంది. అంతకుముందు ఇంత క్రితంలో మీరు ఏదైనా ఆ ప్రయాణించవలసినటువంటి వాటిని ఈరోజు చేరుకోవాలని, ఆ యొక్క ప్రదేశాన్ని దర్శించాలనేటువంటి ఆలోచన కలుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారి యొక్క ఆశయం ఈరోజు నెరవేరుతుంది. విద్యా విద్యార్థులంతా ఈ రాశి వారు అనుకున్నటువంటి విధంగా లక్ష్యాలను అధిగమిస్తారు. కోరినటువంటి మార్కులను పొందగలుగుతారు. మీకు ఏదైతే లక్ష్యం ఉన్నదో ఆ లక్ష్యాన్ని ఈరోజు చేరుకోగలుగుతారు. అలాగే ఉపాధ్యాయులు మంచి ప్రశంసలు పొందుతారు. ఆ రాజకీయ నాయకులు ప్రజల నుంచి మన్ననని పొందుతారు. అన్నింటా అనుకూలంగా ఉంది ఈ మీనరాశి వారికి. సర్వే భవంతు సుఖినః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిన్ దుఃఖభాగ్ భవేత్. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.